మేడం వీళ్ళు ఉండడానికి మీరు నన్ను కన్సల్ట్ చేయకుండా వీళ్ళకు ఉద్యోగాలు ఇచ్చి నన్ను ఇన్సల్ట్ చేసిన నా జాబ్ నేను కరెక్ట్ గా చేస్తున్నాను మేడం వెనక ఉన్న పాత కార్ షెడ్ లో పప్పు ఉప్పు మూటలు పడేసి ఉంచాం వాటన్నిటిని రిమూవ్ చేసి పప్పుకు బదులుగా ఈ గ్రూప్ ను ఉంచుదాం అనుకుంటున్నాను రాజు ఏంటా లుక్ వెనకంటే అటువైపు కాదు ఇటువైపు మేడం మీరు అనుమతిస్తే మేము ముగ్గురు అక్కడ ఉంటాం హలో నువ్వు అక్కడ ఉండలేవమ్మా ఎందుకంటే అక్కడ ఈ మేనేజర్ కేసు స్టే చేస్తున్నాడు గెస్ట్ రూమ్ కేసుని మేడం అడ్డమైన వాళ్ళకి ఎవరు అందుకని తాళాలు వాళ్ళకి ఇవ్వండి మీరేదో కీస్ వాళ్ళకి ఇవ్వండి అన్నట్టుగా నాకు వినిపించింది మేడం తాళాలు వాళ్ళకి ఇచ్చేయండి థ్యాంక్స్ మేడం అయితే మరి నేను పర్వాలేదు మాతోనే ఉండండి చూడు తమ్ముడు ఆల్రెడీ ఒకళ్ళు ఉంటున్నప్పుడు కొత్తగా ఒకళ్ళు వస్తే ఆల్రెడీ అక్కడ ఉంటున్న వాళ్ళే పర్వాలేదు అనాలి కొత్తగా వచ్చిన వాళ్ళు పర్వాలేదు అనకూడదు అర్థమైందో అర్థం కాలేదు మేనేజర్ నీకు అర్థమయ్యకత కాలేదంటున్నా అవు మా నీ ఉద్యోగంలోకి చేర్చుకున్నావా అవును మిస్టర్ రాజు పాపని కోచింగ్ కి తీసుకెళ్ళండి వెళ్దాం రాజే అంటే ఏ సేకి ధన్యవాదాలు ఏ ధన్యవాదాలు ఏ ధన్యవాదాలు నా ప్రార్థన నెరవేరింది హై వాడెవర యూసర్లో సైంటిస్ట్ అయ్యాడా

నేను బాగా పరిగెడుతున్నానంటే దానికి కారణం మా నాన్నే నేను మొట్టమొదటిసారి కోచింగ్ స్టార్ట్ చేసినప్పుడు నా చీఫ్ కోచ్ నాతో అన్నారు స్పోర్ట్స్ కి ఇమోషన్ చాలా ముఖ్యమని అన్నిటికన్నా బెస్ట్ ఎమోషన్ కోపమే నీకు ఈ లోకంలో ఎవరైతే నచ్చరో వాళ్ళు నేల మీద ఉన్నారనుకో అది మీ తొక్కమన్నారు నేల నిన్ను ముందుకి తోస్తుందన్నారు నాకు ఎప్పటికీ నచ్చంది మా నాన్నే మా అమ్మ నాన్న విడిపోయారు నేనేం తప్పు చేశాను మా నాన్న నన్ను చూడ్డానికి రావచ్చుగా మీకు తెలీదు రాజు అంకుల్ పేరెంట్స్ టేకి స్పోర్ట్స్ స్టేకి అమ్మ మాత్రమే వస్తుంది ఇక మీ నాన్న లేరా అని ఫ్రెండ్స్ అడిగినప్పుడు నాకు ఏడుపు వస్తుంది చిన్నారి తయారు తరువాతంగా బుక్ అయ్యా మేనేజర్ సార్ మీరు మాకు సాయం చేస్తే ఏం చేయాలి వర్షంలో తడిసి గంగరే సో మేడం దగ్గర మమ్మల్ని క్షమించమని చెప్తారా చెప్తాను చెప్తాను ఈ మర్యాద ఇన్నాళ్ళు ఏమైపోయింది క్షమించండి మేడం ఇద్దరు వర్షంలో గొంతులేశారట నేను తెలిసినా పర్వాలేదని పట్టేసుకున్నాను పాపం ఒప్పుకున్నారు వర్షంలో గడు నేను లేదు మర్చి చెప్తున్నావు కదా మేడం ఇద్దరిని ఒకేసారి సమాధానం చెప్పానండి ఇద్దరు వర్షంలో అడిగిన దానికి సరిగా సమాధానం చెప్పండి చెప్పండి తల తుడుచుకోండి తల తుడుచుకోమా ఏంటి టవలకి నాడా వేలాడుతోంది మరి లంగాకి నాడా వేలాడకుండా నవరత్నాలు ఏలాడతాయా అయ్యో లైఫ్ లో ఏంటి ఎల్లో జలుబు చేయకూడదు రాజుకి అందుకే టర్మరిక్ మిల్క్ బలం రావాలి పాపకి అందుకే బదాం పాల్ నేను తడిచానే నాకేం పాల్ ఈ రోజు చూస్తే రేపు అయ్యా తీసుకోండి అయ్యా పాప బాదాం మిల్క్ టర్మరిక్ మిల్క్ అమ్మా మీకు కావాలా పాపని తీసుకుని లోపలికి రామ్మా ఈ రాజు అంకల్ ని చూస్తున్నప్పుడు ఒక కొత్త ఫీలింగ్ వస్తుందమ్మా ఇలాంటి ఫీలింగ్ ఇంతకు ముందు ఎప్పుడు రాలేదు కొత్తగా ఉంది ధన్యవాదాలు ధన్యవాదాలు ప్రార్థిస్తున్నానమ్మా లోపలికి వెళ్ళండి రా పాప రాజు పరిస్థితుల్ని మీకు అనుకూలంగా మార్చుకోను అని చెప్పారు మీకు ఉద్యోగం ఇవ్వడానికి పది నిమిషాలు ఆలోచించాను బయటికి పంపడానికి ఒక్క సెకండ్ ఆలోచించని చెప్తున్నా తెలియక మాట్లాడింది నువ్వేం మనసులో ఉంచుకోకయ్యా మీరు భలేవారండి నా పెళ్లం పదేళ్ల తర్వాత నాతో మాట్లాడింది మనసులో ఉంచుకోకంటున్నారు పెళ్లం తిట్టడం అది మొగుడు పడడం ఈ లోకంలో సహజం నాకది ముఖ్యం కాదు నా కూతుర్ని ఎవడో చంపాలనుకుంటున్నాడు వాడు ఎవడు ఇతనే ఆ వీర్రాజు ఆంధ్రప్రదేశ్లో ఓ పల్లెటూరులో ఉంటున్నాడు సొంతంగా రైస్ మిల్ నడుపుతున్నాడు మీరు తిట్టడానికి గ్యాప్ ట్వంటీ ఫోర్ అవర్స్ నన్నే తిడుతూ ఉంటారా మీకు కాలక్షేపం కాకపోతే సోషల్ మీడియాలో ఏదైనా మీరే తప్పుగా రాసి దాన్ని చూసి మీరు ఆనందపడొచ్చు కదరా సోషల్ మీడియాలో దొంగ సడగ తిట్టడానికి ఏదైనా సరే డైరెక్ట్ గా ఫోన్ ఎడే పెట్టా నాకు ఏఒక డౌట్రా ప్రతిసారి నన్ను తిట్టేటప్పుడు అదేంట్రా పోరానా ఎడిపుల్ గా అంటునాడు దానికి ఏంటి అర్థం పోరానా ఎడిపుల్ రా మీ పని హా సిమ్ నువ్వు బయటికి పో కొన్నానుగా కొత్త సిమ్ కార్డ్ నువ్వు లోపలికి పో నెంబర్ మారిపోయింది ఇప్పుడు ఎలా తిడతారురా నన్ను నెట్వర్క్ మాచెను కదా అందుకని కొత్త కంపెనీ వాడు వెరిఫికేషన్ కోసం కాల్ చేస్తున్నాడు చెప్పండి సార్ అదేలారా వెరిఫికేషన్ కాలు రాకముందే మీరు వేరే లెవెల్లో తిడుతున్నారు తిట్టండిరా తిట్టుకోండి సార్ల అడిగినా నేను నిన్ను బర్త్ పార్టీకి పంపించను మా మళ్ళీ మళ్ళీ అదే చెప్పకమ్మా చెప్పాను ఇప్పుడు చెప్తున్నా చెప్పేది విను శైదా వినను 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 యో యా బ్రౌకర్ నాకే నాకు తెలుసు ఎక్కడ నుంచి నేను చెప్పనా నేను చెప్పనా ఫెలమినా నేనే లోపలికి పోతా నువ్వు ఒకటి చేసుకొ పోతాను కేసు రెండు అడుగులు ఏం కాళ్ళ మీద పడి క్షమాపణ అడగబోతా చూడు బావ కనబడ్డం బావకి కనపడలేదా మేడం ఆవిడే మేడం కొంచెం రైటింగ్ రండి కొంచెం లెఫ్ట్ కైనా రాగలరా పోనీ ఆ పిల్లలు వెనకెళ్ళి దాక్కుంటారా అయ్యో మీకు ఎలా చెప్పాలి అర్థం చూసి ఎంజాయ్ చేసేస్తున్నాడు మీరు ఎదురు గేట్ క్లోజ్ చేయండి క్లోజ్ చేయండి క్లోజ్ చేయండి మేడం పల్లెటూరుడు పీచు మిఠాయి చూసినట్టు అంటే క్యాండీ షాప్ అయ్యో ఊరికే ఉదాహరణకి చెప్పాను దాన్ని వదిలేండి అమ్మా మీరు కొత్తగా పనులు చేసుకున్నారే రాజు మిమ్మల్ని తను ఎలా చెప్పాలి సైడ్ కొడుతున్నాడమ్మా దీనికి రియాక్షన్ ఇంతేనా